Praise the Lord. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడు. ప్రాణాన్ని అర్పించి తిరిగి లేచిన పునరుత్థానుడు. రండి మనమందరము ఆయనకు అర్పించి ఆత్మతో సత్యముతో ఆరాధించెదము. ఆరాధించెదము. ఆరాధన, ఆరాధన నా యేసుకే ఈ ఆరాధన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మన దేవుడు అతి శ్రేష్ఠుడు. రారాజుకే రారాజు, ఆ ప్రభునే పూజించెదం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సత్యస్వరూపి, సర్వాంతర్యామి, మంచి కాపరి, వేలాది సూర్యుల కాంతిని మించిన మహిమా గలవాడు మహాదేవుడు. రండి మనమందరము ఉత్సాహగానముతోను ఆ దేవదేవుణ్ణి ఆరాధించెదము, ఆరాధించెదము. ఆరాధన, ఆరాధన నా యేసుకే ఈ ఆరాధన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మన దేవుడు అతి శ్రేష్ఠుడు. రారాజుకే రారాజు, ఆ ప్రభునే పూజించెదం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి ఘన మహిమంతయు యేసుకే చెల్లింతును. స్తుతి ఘన మహిమంతయు ఘన యేసుకే చెల్లింతును. ఘన యేసుకే చెల్లింతును. దూతలారా స్తుతించుడి, దూత సైన్యమా స్తుతించుడి. దూతలారా స్తుతించుడి, దూత సైన్యమా స్తుతించుడి. సూర్య చంద్రులారా స్తుతించుడి, నక్షత్రములారా స్తుతించుడి. సూర్య చంద్రులారా స్తుతించుడి, నక్షత్రములారా స్తుతించుడి. స్తుతి ఘన మహిమంతయు యేసుకే చెల్లింతుము. స్తుతి ఘన మహిమంతయు ఘన యేసుకే చెల్లింతుము. ఘన యేసుకే చెల్లింతుము. పరమాకాశము స్తుతించుడి, ఆకాశ మండలము స్తుతించుడి. పరమాకాశము స్తుతించుడి, ఆకాశ మండలమ స్తుతించుడి, అగాధ జలమా స్తుతించుడి, భూమియు సమస్తమ స్తుతించుడి, అగాధ జలమా స్తుతించుడి, భూమియు సమస్తమ స్తుతించుడి. స్తుతి ఘన మహిమంతయు యేసుకే చెల్లింతును. స్తుతి ఘన మహిమంతయు ఘన యేసుకే చెల్లింతును, ఘన యేసుకే చెల్లింతును. యవనులు కన్యలు స్తుతించుడి, పిల్లలు పెద్దలు స్తుతించుడి. యవనులు కన్యలు స్తుతించుడి, పిల్లలు పెద్దలు స్తుతించుడి, వృద్ధులు బాలురు స్తుతించుడి, నిత్య యేసునామము స్తుతించుడి. వృద్ధులు బాలురు స్తుతించుడి, నిత్యమేసునామము స్తుతించుడి. స్తుతి ఘన మహిమంతయు యేసుకే చెల్లింతును. స్తుతి ఘన మహిమంతయు ఘన యేసుకే చెల్లింతును, ఘన యేసుకే చెల్లింతును. పరమాకాశమ స్తుతించుడి, ఆకాశ మండలమ స్తుతించుడి. పరమాకాశమ స్తుతించుడి, ఆకాశ మండలమ స్తుతించుడి, అగాధ జలమా స్తుతించుడి, భూమియు సమస్తమ స్తుతించుడి, అగాధ జలమా స్తుతించుడి, భూమియు సమస్తమ స్తుతించుడి. స్తుతి ఘన మహిమంతయు యేసుకే చెల్లింతును. స్తుతి ఘన మహిమంతయు ఘన యేసుకే చెల్లింతును, ఘన యేసుకే చెల్లింతును. దూతలారా స్తుతించుడి, దూత సైన్యమా స్తుతించుడి, దూతలారా స్తుతించుడి, దూత సైన్యమా స్తుతించుడి, సూర్యచంద్రులారా స్తుతించుడి, నక్షత్రములారా స్తుతించుడి, సూర్యచంద్రులారా స్తుతించుడి, నక్షత్రములారా స్తుతించుడి. స్తుతి ఘన మహిమంతయు యేసుకే చెల్లింతును. స్తుతి ఘన మహిమంతయు ఘన యేసుకే చెల్లింతును, ఘన యేసుకే చెల్లింతును. యవనులు కన్యలు స్తుతించుడి, పిల్లలు పెద్దలు స్తుతించుడి. యవనులు కన్యలు స్తుతించుడి, పిల్లలు పెద్దలు స్తుతించుడి. వృద్ధులు బాలురు స్తుతించుడి, నిత్యమేసునామము స్తుతించుడి. వృద్ధులు బాలురు స్తుతించుడి, నిత్యమేసునామము స్తుతించుడి. స్తుతి ఘన మహిమంతయు యేసుకే చెల్లింతును. స్తుతి ఘన మహిమంతయు ఘన యేసుకే చెల్లింతును, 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 ఘన యేసుకే చెల్లింతును.
Thank you, Lord. మహాపరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, కనికర పూర్ణుడా, కృపా సత్య సంపూర్ణుడా, మీకు వందనాలయ్యా. మహిమగల దేవా, మీకు వందనాలయ్యా. రాజాది రాజా, ప్రభుల ప్రభువా, పరిశుద్ధ దేవా. Holy Spirit, Lord, thank you, Jesus. రిబేషదలెరే మెనేజో దిల్ దరి హజి అది. రిబేసే హెదేరే నెనెమే జిమె యోదొలో రోజో గోదొలో. రిబేసే కే హెదెలెరే మెనే దెనెరే మేసే మే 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 ఎమే దెరే మెనే నెనే మే మే షోమోదో.
తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. నీకే వందనములు, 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 వందనములు.
రిబేసి బే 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 ఓదొలో. రిబాసి కమి మే యొమోదోనో, ఒదొలో రోబోనో, దుబొ రోబో ఇబి ఎదెలె రెబెబే. రిజ హియ దిల రి అబదిర గేజో యొదొలో. జినో మెహెదెలెరే వెసికే ఎదెలే రిమాషి ఎదెలెరే వోసి అహదల రాదరి రది రకిమెజే. Thank you, Jesus. పరిశుద్ధుడా, ప్రస్తుతుడా, పరిపూర్ణుడా, అతికాంక్షణీయుడా, ఆది సంభూతుడా. రిమాలి హాజి అహదర ననమ మజే మయే మదే.
ప్రభువా, నీకే వందనాలయ్యా. కృప కలిగిన దేవా, నీకు స్తోత్రాలయ్యా. కనికర పూర్ణుడా, మాతో ఉన్నవాడా, మాలో ఉన్నవాడా, మా జీవితంలో ప్రతి కార్యమును జరిగించుచున్నవాడా ప్రభా, మీకు స్తోత్రములయ్యా. కృప కలిగిన వాడా, మీకు స్తోత్రములయ్యా. కృపా సత్య సంపూర్ణుడా,
అయ్యా, నీకు వందనములు.
మమ్మల్ని కాచి కాపాడే దేవుడవయ్యా, కనికరించే దేవుడవయ్యా, కృప చూపే దేవుడవయ్యా, కరుణా సంపన్నుడవయ్యా, నీకు వందనాలు తండ్రి.
Yes, Lord.
రాజాది రాజువైన దేవా, ప్రభువుల ప్రభువైన దేవా, పరిశుద్ధాత్మ తండ్రి,
అయ్యా, వందనములయ్యా.
యెషువా, ఎల్రోయి ప్రభువా, మనుషులెవ్వరు మమ్మల్ని అర్థం చేసుకున్నను చేసుకోకపోయినను, నీవైతే విడువని ఎడబాయని దేవుడవు ప్రభా. నీవైతే కాచి కాపాడే దేవుడవు ప్రభా.
Yes, Lord. Thank you, Lord.
పరిశుద్ధాత్మ దేవా, కృప కలిగిన తండ్రి, కనికర పూర్ణుడా, కృపా సత్య సంపూర్ణుడా, మహిమ కలిగిన దేవా, Holy Spirit, Lord. కృపగల దేవా, కనికర పూర్ణుడా, మహాసంపూర్ణుడా, మా రాజువయ్యా నీవు, మా ప్రభువయ్యా, మమ్మల్ని ప్రేమించేవాడవు ప్రభువా. నీ ప్రేమ మా పట్ల ఉన్నతమైనది ప్రభువా. నీ వలె ప్రేమించే వారు ఒక్కరును లేరు ప్రభువా. మనుషుల ప్రేమ వారి అవసరాన్ని బట్టి ఉండునేమో, కానీ నీ ప్రేమ,
Yes, Lord.
నీ ప్రేమ శ్రేష్టమైనది ప్రభువా.
అవునయ్యా.
మమ్మల్ని ఆదరించేదయ్యా.
అవునయ్యా.
హోలీ స్పిరిట్ లార్డ్, మా కుటుంబాలను, మా బిడ్డలను, మీ భర్త కొరకు, భార్య కొరకు ప్రార్థన చేస్తారా అండి? జ్ఞాపకం చేసుకునండి ప్రభా. తల్లిదండ్రులను, మా బిడ్డలను, మా కుటుంబీకులను, రక్షణ లేని వారిని జ్ఞాపకం చేసుకునండి. మా కుటుంబాల్లో, ఈ మాటలు వింటున్న వారి కుటుంబాల్లో శాంతి సమాధానము ప్రకటిస్తున్నాను.
ఆమేన్.
నెమ్మది ప్రకటిస్తున్నాను.
ఆమేన్.
నీ ఆత్మ ప్రకటిస్తున్నాను. నీ అభిషేకము ప్రకటిస్తున్నాను. నీ మహిమ చేత నింపండి ప్రభా. నీ కృప చేత నింపండి. నీ సాక్షిగా నిలబెట్టుకోండి.
Yes, Lord.
మహాపరిశుద్ధుడా, రిమాలి ఎజెదరే గోనోనో మీ అమీదలిరా వజగదరే.
Thank you, Lord.
రిబాషకే దలిరే మోజో యొమోదలా రి బదీర బి నహిమేష కమిమి మోదలోరో.
Ribese edele re ne meme yomodolo. Ribaze baba badala rimame me yomodolo robobozo. Rigmanene mese ye hedele re. Thank you, Jesus. Hallelujah, hallelujah, hallelujah. Hallelujah, hallelujah, hallelujah. పరిశుద్ధాత్మ తండ్రి, ప్రేమా స్వరూప, కృప కలిగిన రాజా, కనికర పూర్ణుడా, కృపా సత్య సంపూర్ణుడా, దేవా దేవా, నీకు వందనములు, నీకే మహిమ ఘనత ప్రభావములు ఆపాదిస్తున్నాము. మా దేశములు జ్ఞాపకం చేసుకునండి తండ్రి, మా దేశములు జ్ఞాపకం చేసుకునండి అయ్యా. మా రాష్ట్రములను జ్ఞాపకం చేసుకునండి అయ్యా. మతోన్మాదము మా రాష్ట్రము, మా దేశములలో చచ్చును గాకని ప్రకటిస్తున్నాము. మత స్వాతంత్రము వచ్చును గాక. మతోన్మాదపు హక్కులను కాలరాస్తున్నాము యేసునామములో. ఇదిగో ప్రభా, యాంటీ కన్వర్షన్ బిల్స్ క్యాన్సిల్ చేస్తూ కొట్టివేస్తూ మీ కృప చూపండి.
Yes, Lord.
Holy Jesus, రిబాసికి ఏదెలే రొమునో రిమ్జమే ఎదేలే రే జిగ బెనే నెనే మెనే రమోజో మమో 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 మమో.
Thank you, Lord.
రిజ మిని నెనే మెదెలే రే ననమో గోజో మమో మమో యో మమో. రిబాష దెలే రే జిబెబెబే యబో రొబో జొబొబొబో యబో దొలో. రి హజి అది రని అమి కమి మజి మమి మి యమో దొలో రో. రిబబెజ కేలే అదొలో రో గొజ మి మి యమ దెలే రే. Thank you, Jesus. Hallelujah.
Thank you, Lord.
పరిశుద్ధుడా, ప్రసన్నుడా, పరిపూర్ణుడా, పూజనీయుడా, అతికాంక్షణీయుడా, రిమే జెనే ఎనే దెలే రెమే నెనే మొమో.
అయ్యా, నీకు వందనములు తండ్రి.
రిజ ఈ హదిల రెమో జొగోదొలో రో నో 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 మొమో యొమోదొలో. రిబే జెబే దెలే రెమే నెనే నె మెనే యొమోదొలో రో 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 గొజోదొలో. రిమే జెమే మెమే యొమోదొలో. రిబాసికి ఏ దెలే రెమే నెనే నె మే యొమోదొలో రో గొజోబోదొలో. Thank you, Jesus. Thank you, Lord. పరిశుద్ధుడా, ప్రసన్నుడా, ఇదిగో ఆర్థిక ద్వారములు తెరవబడును గాకని ప్రకటిస్తున్నా.
ఆమేన్.
మీ అప్పులు దేవుడు తీర్చబోతున్నాడు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అప్పు కట్టబడును గాకని ప్రకటిస్తున్నా. కృపా సత్య సంపూర్ణుడా, కనికర పూర్ణుడా, రిజమెనే మీ ఒమోదలు.
నీకే వందనములు, స్తోత్రమయ్యా.
రిగబిని దెలెరెనె బేజియోదొలో అరుబొబొజొబొదో రొకొమొనొనొనొలొరో. రిజమిని నిని మీదెలే.
Thank you Jesus. మమ్మల్ని అవమానమునకు అప్పగించకండి.
Yes, Lord.
మా అప్పుల వారికి మమ్మల్ని అవమానానికి అప్పగించకండి ప్రభు.
అవునయ్యా.
ఇదిగో ప్రతి ఆర్థిక బంధకం తెంపివేసి మీరు సహాయం చేసి ఉన్నారని ప్రకటిస్తున్నా ప్రభు.
Yes, Lord.
Dikla dere nak me zoyo hodol doro biza gia dilara mana delere me zendere ni mosi kia dalara. Riba zigi behe delere ni me meshoko momo yomodo ribi baba sigi baba dalara baba baba baba.
Yes, Lord.
Rine sene me sheke me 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 dolo rogo no no mo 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 zo mo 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 yomo dolo.
Thank you, Lord.
Thank you Jesus.
Rebele seberia.
ఉన్నవాడు అనువాడు అయిన దేవుడు ప్రభా, మహిమ కలిగిన దేవుడవయ్యా. రోగులను స్వస్థపరచండి, బంధకంలో ఉన్న వారిని విడిపించండి, కృంగిన వారిని ధైర్యపరచండి, పడిపోయిన వారిని లేవనెత్తండి, బలహీనమైన వారిని ఆదరించండి ప్రభా.
Yes, Lord.
మీ కార్యము జరిగించండి అయ్యా, మీ కృప చూపండి అయ్యా. దుష్టుడి అటాక్ అంతటిని యేసు నామాన లయపరుస్తున్నాం.
Amen.
యేసుక్రీస్తు పేరిట అపవాది యొక్క తలంపులు, వాడి ఆలోచన చెదరగొడుతున్నాం.
Amen.
వివాహములు జరగని వారికి ఘనమైన వివాహములు ప్రకటిస్తున్నాం.
Amen.
మీ కృప చూపండి ప్రభు.
అవునయ్యా.
మీ కృప చూపండి అయ్యా.
కృప చూపండి అయ్యా.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
కృపా సత్య సంపూర్ణుడా, మీకు వందనాలు ప్రభు. Thank you Lord. ఈ దినమంతట్లో ప్రభా, పాపము నుంచి దూరపరచండి, లోకం నుంచి వేరుపరచండి, వేరుపరచండి. ఎక్కడ పాపంతో కాంప్రమైజ్ అవ్వద్దు. పరిశుద్ధతను ప్రేమించేవారిగా, సంపూర్ణతను ప్రేమించేవారిగా మమ్మల్ని నిలబెట్టుకోండి ప్రభా. మేము ప్రాధేయపడుతున్నామయ్యా.
అవునయ్యా.
హోలీ జీసస్. యెషయా 61, 61 4వ వచనం నుంచి చూద్దామండి. చాలా కాలము నుండి పాడుగానున్న స్థలములను వారు కట్టుదురు, పూర్వమున పాడైన స్థలములను కట్టుదురు, పాడైన పట్టణములను నూతనముగా స్థాపింతురు, తరతరముల నుండి శిథిలమయ్యున్న పురములను బాగు చేతురు. అన్యులు నిలవబడి మీ మందలు మేపుదురు, పరదేశులు మీకు వ్యవసాయకులగుదురు, మీరు యెహోవాకు యాజకులనబడుదురు. వారు మా దేవుని పరిచారకులని మనుషులు మిమ్మల్ని చూచి మిమ్మల్ని గూర్చి చెప్పుదురు. జనముల ఐశ్వర్యమును మీరు అనుభవింతురు, వారి ప్రభావమును పొంది అతిశయింతురు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదిగో చాలా కాలం నుంచి మీ జీవితాలు, మీ కుటుంబాలు పాడైనవిగా ఉంటున్నాయేమో, దేవుడు వాటిని తిరిగి కట్టబోతున్నారు.
ఆమేన్.
అన్యులు నిలవబడి మీ యొక్క పనులు చేయబోతున్నారు.
ఆమేన్.
దేవుని పరిచారకులని, యాజకులని అన్యులు మీ కొరకు సాక్ష్యము పలకబోతున్నారు.
ఆమేన్.
జనముల ఐశ్వర్యము మీరు అనుభవించబోతున్నారు. వారి ప్రాకారములు పొంది, ఆ ప్రభావమును పొంది మీరు అతిశయించబోతున్నారు.
ఆమేన్.
ఇదిగో ఆర్థిక ఇబ్బందులతో, ఆర్థిక బంధకములతో కృంగి ఉన్న నీవు జనముల ఐశ్వర్యమును అనుభవించబోతున్నావు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రభువా, వీరి జీవితాల్లో ఈ వాగ్దానము నెరవేర్చండి. ఆరాధనలో పలికిన ప్రతి మాటను మీరు నెరవేర్చున్నారని నమ్ముచు, ప్రతి ద్వారము సరళము చేయమని వేడుకొనుచు, ప్రభు యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నా తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
Praise the Lord. తిరిగి సాయంకాలం 7 గంటల ఆరాధనలో మనం అందరం కలుద్దామండి. అప్పటి వరకు దేవుని కృప కాపుదల మిమ్మల్ని అందరినీ కాచి కాపాడును గాక. ఆమేన్.